అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏం చేద్దాం అని అనుకుంటున్నాం అని నిన్ను అడగాల్సినటువంటి అవసరమే లేదు. లీస్ట్ ఇంపార్టెంట్ ఏదైనా కూడా ఇప్పుడు బంతి ఎవరి కోర్టులో ఉందంటే ఆ అమ్మాయి కోర్టులో ఉంది.
నువ్వు చాలా పిచ్చి సమాధానం చెప్తున్నావు.
ఆవిడేం డిసైడ్ చేస్తే అది ఫైనల్.
మీ బావ ఇద్దరిని పెళ్లి చేసుకుంటానని ఎలా అంటాడు? ఆయన కూడా పిచ్చోడా ఏంటి? భార్య ఉండగా ఇంకొకరిని ఎలా పెళ్లి చేసుకుంటారు చెప్పు? ఆ మాత్రం తెలియకుండానే ఉన్నారా? ఆయన
ఏం
ఇప్పటికైనా చెప్పు.
అవసరాన్ని తీర్చుకున్నాడు అంతే, డ్రామా అంతే.
లేదు, వీళ్ళిద్దరి డ్రామా ఇది. వీళ్ళిద్దరు ప్లాన్ చేసి ఈ పిల్లని ఏదో వదిలించుకుందామనో లేదా గతిలో ఒక మూల పడి ఉంటదిలే అనుకున్నారు మీరిద్దరు.
కాదు నాన్న, ఇప్పటికైనా వాడు దొంగోడా, మోసగాడా, మంచోడా? ఇప్పటికేమంటావు?
మోసం చేసాడు మేడం.
అబ్బా ఎంత నెమ్మదిగా చెప్పినావమ్మా.
అమ్మ మరి మీరు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే మా బావ డిసైడ్ చేస్తాడండి అంది. ఇప్పుడు మనం ఫోర్స్ చేస్తే మోసగాడండి అంటుంది.
అది కూడా
లేకపోతే వీళ్ళిద్దరూ కామన్ గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఈవిడికి గతి లేదు కాబట్టి ఓ మూల పని అమ్మాయి లాగా ఉండేది. మీ ఇద్దరు షికారులు చేసుకుని వస్తూ ఉంటే.
ఇప్పుడు మీ అక్కకైతే నువ్వు అవసరం లేదు, కేవలం వాళ్ళ ఆయన ఆవిడకి కావాలి, బాబుతో వాళ్ళ ఫ్యామిలీ ముందు ఎలా అయితే హ్యాపీగా ఉన్నారో అలా ఉండాలి అనుకుంటున్నారు. మరి నువ్వేమనుకుంటున్నావు?
మరి నా పరిస్థితి ఏంటి మేడం?
నీ పరిస్థితి నీకు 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 మెడకాయ మీద తలకాయ ఉంటే నీ పరిస్థితి గురించి 2 సంవత్సరాలకు ముందే ఆలోచించి ఉండేదాన్ని.
నీ పరిస్థితి నువ్వేమనుకో నీ పని చేసావా చెప్పు ఫస్ట్.
ఇప్పుడు నీ పరిస్థితి గురించి చెప్పవలసినటువంటి అవసరం మాకు లేదు.
మాకు లేదు.
ఏదన్నా మాట్లాడితే ఆ బిడ్డ పరిస్థితి గురించి చెప్పండి అని అడుగు, అది చెప్తాం. నీ పరిస్థితి వెళ్ళి గంగలో దుంకు, దానికి మనం ఏం చేయలేం.
తెలిసి తెలిసి చేసావు కదా.
నీ బిడ్డ పరిస్థితి ఏంటి అని అడుగు, we are responsible for that.
బావ చెప్తాడండి, బావ డిసైడ్ చేస్తాడు అంటుందిగా. బావని పిలిపించండి మేడం.
వాడు
అలా ఆయన పిలిపిస్తే వీళ్ళిద్దరు భాగోతాలు అసలు ఆడు భాగోతం ఏంటో కూడా అర్థమవుతుంది కదా.
మరి ఝాన్సీ వాదన అండ్ అలాగే లక్ష్మీ వాదన విన్నారు కాబట్టి ఒక్కసారి ఆ మన్మధుడిని కూడా పిలుద్దాం. అరవింద్ రండి.
అరవింద్ గారు ఎక్కడ కూర్చుందాం అనుకుంటున్నారు? ఇటు భార్య ఉంది,
నేను ఇక్కడే
ఏదో అమ్మాయి దగ్గర కూర్చుంటారా? మరదల దగ్గర?
సార్ పక్కన.
అబ్బా ఏం కవర్ చేసావయ్యా, ఇక్కడ కూడా సీట్ ఉంది, మరి ఇక్కడ కూర్చుంటావా?
లే, ఇక్కడ కంఫర్ట్.
అది కంఫర్ట్ అక్కడ ఉంది. దీన్ని బట్టి మనకు అర్థం అవుతున్న సీను. అమ్మా నీ పరిస్థితి అది, అక్కడ కంఫర్ట్ ఉంది, అక్కడ ప్రెగ్నెన్సీ, అక్కడ ఎంజాయ్మెంట్లు, షికార్లు. నువ్వు ఇంట్లో ఒక పని అమ్మాయి కింద ఓ మూల ఉండడానికి ఇప్పుడు దాకా వాళ్ళిద్దరిని నమ్మి 5 ఏళ్ల నుంచి పని చేసుకుంటుంది.
మళ్ళీ నన్ను లాగాడు లూపులోకి, నా పక్కనైతే బాగుంటుందంట, ఏదో మేము చిన్నప్పటి నుంచి పక్క పక్కన కూర్చున్నట్టు అక్కడ బాగుంటుంది అని అనమాట.
మీ పక్కనాన్ని కవర్ చేశాడు. అసలు మీ పక్కన కూర్చోవడం అవసరం సార్, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు కౌన్సిలింగ్ కూడా కావాలా. సైకలాజికల్ గా ఏదో చిప్పు దెబ్బ ఉంటుంది వీళ్ళకి.
ఆ సీటు నా గురించి కాదు, ఇక్కడ కూర్చుంది తన గురించి కూర్చున్నాడు. సర్లే నిన్న అంటానికి ఏం కాదు, నీ
తనకు కూడా అర్థమవుతోంది.
కాదు సార్, ఇక్కడ కవరింగ్ చూడండి, అక్కడ కూర్చోవడం ఇంట్రెస్ట్ ఉండి మీ దగ్గర అనే చెప్పాడంటే ఎంత ప్లానింగ్ గా అబ్బాయి ఆలోచిస్తున్నాడో స్పాంటేనియస్ గా.
వైపు చూసి పుండమే కారం చల్లటం అనేది కాదు. బాయ్, గుడ్ బాయ్.
అక్కడ ఇక్కడ కూడా చూడండి, ఇక్కడికి వచ్చి కూడా భార్య పక్కన కూర్చోవట్లేదు, ఏదో తెలియకైందని చెప్పుకోవడానికి కూడా లేకుండా అక్కడ పోయి కూర్చున్నాడు.
కవర్ చేయకుండా అవును ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టుంది నీ పని.
మొదలు పెడతావు బాబు నీ కథ.
సరే చెప్పండి అరవింద్ గారు.
మేము చాలా సస్పెన్స్లో చచ్చిపోతున్నాం.
యాంగ్జైటీగా ఉన్నావు ఏం జరిగిందని, అసలు అంతలా మోసం చేయడానికి.
అక్కడ ఝాన్సీ గారేమో మీరే కావాలి, నా చెల్లితో నాకు సంబంధం లేదు, ఇంకా నా బాబుని నా మొగుని నేను చూసుకుంటూ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఆవిడ అంటుంది. ఈవిడేమో నా పరిస్థితి ఏంటో నా బావే చెప్తాడని చెప్పేసి ఆవిడ కూర్చుంది. మరి ఇప్పుడు మీరేమంటారు చెప్పండి?
ఇవ్వాలనుకుంటే ఇద్దరిని ఇవ్వండి, లేకుంటే ఎవరు వద్దు.
అమ్మో ఎంత దారుణం!
ఎంత నైస్గా శ్రీకృష్ణుడు ఈరోజు
నీకు ఫస్ట్ అమ్మాయిని పెళ్లి చేసుకునేటప్పుడు నువ్వు అడగలేదా? నేను చేసుకుంటే అక్క చెల్లెల్ని ఇద్దరిని చేసుకుంటాను, ఒక్కరిని చేసుకున్నాను ముందు చెప్పలేదా మరి నువ్వు?
ఆ అమ్మాయి కూడా ఆ అమ్మాయికుండే అలవాట్లన్నీ నాకు ఫస్ట్ పెళ్ళప్పుడు చెప్పలేదండి.
ఏం అలవాట్లు?
17 ఏళ్ళు ఆ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకునే టైంకి 17 ఇయర్స్. ఏం అలవాట్లున్నాయి అప్పటికి?
అసలు మైనర్ని నువ్వు చేసుకోవడమే తప్పు.
కాదు అసలు. నన్ను let him speak. ఏంటి చెప్పు నన్ను, ఏంటి అసలు మీ రిలేషన్షిప్ ఎలా ఉండేది, అసలు పెళ్లి ఎటువంటి పరిస్థితుల్లో జరిగింది, ఆ అమ్మాయి నీకు మధ్యనటువంటి ప్రయాణం ఎలా కొనసాగింది?
ఏం అలవాటు చెప్పండి.
వాళ్ళ ఫాదర్ చనిపోయిన సిట్యుయేషన్‌లో ఆ అమ్మాయి సిట్యుయేషన్స్ బాలేవు. అలానే మా ఇంట్లో గూడా ఒక ఎర్లీ డెత్స్ అయిపోతే తోడుగా ఉండి ఇద్దరం కలిసి జీవితంలో ముందుకెళ్ళాలన్న ఉద్దేశంతో పెళ్లి చేసుకున్నాం.
పరిస్థితి.
బానే ఉంది.
తను కొంచెం తక్కువ ఎడ్యుకేటెడ్ అయినా కూడా సర్లే ఇలాంటి వాళ్ళతో ఏ ప్రాబ్లమ్ లేదు. సైలెంట్‌గా అయినా నేను అనుకున్న స్థాయిలో కాకపోయినా లైఫ్‌ని లీడ్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో పెళ్లి చేసుకున్నాం. కానీ తనకసలు మారల్ మెచ్యూరిటీ అనేది లేదు. సివిలైజేషన్‌లో ఎలా ఉండాలనేది తెలీదు. ఫర్ సపోజ్ ఇప్పుడు నేను ఐటీలో పనిచేస్తానండి. నేనెళ్ళి ఒక వీకెండ్సో లేకుంటే మాకు క్లయింట్ మీటింగ్సో సమస్తం ఉంటాయి. దాంట్లో ఒక పార్టీకెళ్ళినా కూడా జస్ట్ ఒక సోషల్ డ్రింకర్‌గా తీసుకోవాల్సొస్తది క్లయింట్స్‌తో కార్పొరేట్ కల్చర్. నువ్వు తాగేస్తున్నావు. అక్కడ ఒక ఇప్పుడు కొలీగ్స్ అమ్మాయిలుంటారు. నార్త్ అమ్మాయిలుంటారు. వాళ్ళు కొంచెం ఫాస్ట్‌గుంటారు. వాళ్ళు మాతో స్నాపులు దిగటం, వాళ్ళు మాతోని ఫోటోలు పెడతాం, ట్యాగ్ చేయటం, ఏదో చెత్త జరుగుతా ఉంటది. Which we can't avoid. దాన్ని కూడా నేనేదో వుమనైజర్‌నని నాకు లేని ఇంటెన్షన్స్ అన్నీ లేపడం వల్ల జరిగిన దారుణం ఇది.
మీరు చెప్పడం ఇలా చెప్పారు కానీ మీ ఆవిడ మాత్రం ఏం చెప్పింది, మా ఆయన చాలా మంచోడు, నన్ను చాలా బాగా చూసుకున్నాడు, ఇప్పటివరకు ఆయనకు అలాంటి ఏమీ లేవు అని చెప్పేసి తను చెప్పింది.
అంటే ఇతను చూసుకున్నాడు కానీ
నేనంటుంది కూడా అదే గదండీ! నేనంటుంది కూడా అదే గదా! నాకు లేని అలవాట్లే, నాకు లేని వుమనైజింగు, నాకు లేని ఆల్కహాలిజంని ప్రొవోక్ చేసి మరీ నాలో పెంచింది.
మ్యారేజ్ అయ్యే టైంకి మీ ఏజ్ ఎంతండి?
22.
17 ఇయర్స్ అమ్మాయిని చేసుకోకూడదని తెలీదా?
మా అమ్మాయికి తెలీదండి 17 ఏళ్ళకి పెళ్లి చేసుకోకూడదు.
వాళ్ళకి అవసరం చేసుకున్నారయ్యా. రేపు పొద్దున ఎవరైనా కేసేస్తే ఇబ్బంది అయ్యేదని మీకు అప్పుడు భయమేయలేదా?
మరి అలాంటప్పుడు చేసుకుంటే వాళ్ళకి గూడా
సరే మీ
కాదు నాన్న, నువ్వు IT
తెలవాలి గదా!
కష్టం ప్రకారం మీరు చేసుకున్నారు.
ప్రొఫెషనల్, నువ్వు చదువుకున్న వాడివి, ఓకే నువ్వు చేసుకున్నావు, కానీ ఏంటంటే చిన్న పిల్లల్ని చేసుకోవటం, మైనర్ని చేసుకోవటం అనేది కరెక్ట్ కాదు
ఓకే. ఆ అమ్మాయి మెచ్యూర్డ్‌గా చిన్నది కదా! మీరే చెప్తున్నారు మెచ్యూరిటీ లెవెల్స్ లేవని. పెళ్లి ఏజ్ కదా ఆ అమ్మాయి పెళ్లి చేసుకునే టైంకి. పరిస్థితుల వల్ల ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. మీరు పెద్దోళ్ళేగా, మేజరు 22 ఇయర్స్. మీరు మెచ్యూర్డ్‌గా ఆలోచించాలి కదా! ఆ పిల్లకి నేర్పించుకోవడమా ఎట్లాగా ఏంటి అని.
అది నేను చెప్తా ఉన్నామండి. ఇది బయట కల్చరమ్మా. బయట కనిపించేదొకటి, మనిషి ఇంట్లో ఉండేదొకటి.
అని ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నారు కానీ ఆవిడకి అర్థం కాలేదు.
మీరు
సరే ఆ ట్యాగింగ్ గురించి వదిలేసేయండి, ఈ ట్యాగింగ్ ఏంటి? వాళ్ళ చెల్లిని ఎవరు ట్యాగ్ చేయమన్నాడు? ఇప్పుడు అక్కడ ఎవరు ఇప్పుడు ట్యాగ్ అనేటటువంటిది ఇప్పుడు నువ్వు అంటున్నావు ఉమెనైజర్ కింద మాట్లాడేది, ఆల్కహాలిక్ కింద మాట్లాడేది, we understand all these things, but at the end of the day marriage has got some moral and ethical values కదా, దాంట్లో ఒక బ్యాలెన్స్ అనేది ఉంటుంది కదా.
కాదు సార్. అంటే అనుమానిస్తే అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటావా?
ఆ అమ్మాయికి అర్థం కాకపోతే పేరెంట్స్ని పిలిపించి అర్థమయ్యేటట్టుగా చెప్పండి. ఈ నేరో మైండెడ్ అమ్మాయికి మీరు బుద్ధి చెప్పండి, లేదంటే కౌన్సిలింగ్ తీసుకెళ్ళండి, లేదంటే ఈ అమ్మాయికి దండం పెట్టండి.
వాళ్ళ అమ్మగారికి గూడా చెప్పానండి. చెప్పకుండా ఏం లేవు. మీ దగ్గర ఏం చెప్పిందో, ఏం చెప్పలేదో నాకైతే తెలీదు.
వాళ్ళ అమ్మగారిని పిలిపించి, ఇదిగో అమ్మ ఇలా జరుగుతుంది. మీరు కూడా ఇలానే కాపురాలు చేశారా? లేకుంటే లోకం మొత్తం ఇంత కాపురాలు చేస్తుందా?
చెప్తా.
ఏం మీ ఆయన తాగలేదా? ఎవరాయన తాగట్లేదు? సోషల్ డ్రింకింగ్ అనేది ఇవాల్టి రోజున కామన్. ఆవిడకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తే ఆవిడ కూడా ఈమెకే సపోర్ట్.
సరే, ఆ అమ్మాయి ఏదో తెలియక అనింది అనుకోండి, ప్రతి భార్య చెప్తుంది సరే అలా నచ్చదేమో, ఎందుకంటే 17 years కి పెళ్లి అయిపోయింది, నా భర్త నా సొంతం, ఇంకోటితో అలా ఫోటోలు దిగడం అని నచ్చదని ఆ అమ్మాయి అనింది.
సరే,
ఆ అమ్మాయి ఓన్లీ మాటల రూపంలో అనింది. కానీ నువ్వు చేసిందేంటి? ఇంత పద్ధతిగా మాట్లాడుతున్నావు కదా, అమ్మాయి ఇలా చేసింది అలా చేసింది, వాళ్ళ అమ్మని పిలిపించాను, వాళ్ళ అమ్మకి చెప్పాను, ఇలానే ఉంటారా మీ ఇళ్లలో అన్నావు. మరి నువ్వు చేసిన పని ఏంటి?
అంటే మేడం అనేది ఏంటంటే వర్చువల్ గా ట్యాగ్ చేస్తేనే ఫేస్బుక్ లో అది ఇది ఇంత ఫీల్ అయ్యావు, ఇప్పుడు ఈ రియల్ ట్యాగింగ్ అంటారు మేడం.
రియల్ ట్యాగింగ్ ఏంటి
ఎలానో నేను చేస్తే నేను చెయ్యట్లేదు, చెయ్యట్లేదు అని నేను నమ్మట్లేదు. చేస్తే దరిద్రం వదిలిద్దని.
అయ్యారా!
ఎందుకయ్యా ఇవన్నీ చెప్తావు ఈ బొక్కలోడు కారణాలు? కానీ అది కాదు, కానీ నీకు ఆ అమ్మాయి మీద ఫీలింగ్ ఉంది అని చెప్పు. ఉందా లేదా? నీకు వాళ్ళ చెల్లెల మీద కన్నుంది, పచ్చిగా మాట్లాడుకుందాం. ఆ చెల్లెల మీద కన్నుంది నీకు.
అనుమానిస్తుంది కదా అని వంక పెట్టుకొని
ఆ అమ్మాయి వైపు ఇప్పుడు ఈ అమ్మాయితో లింక్ పెట్టుకోవాలంటే కనుక అక్కడ ఒక కారణం చూపెట్టకపోతే కనుక ఇక్కడ లింక్ పెట్టుకోలేము అనేటటువంటి ఒక ఆలోచన తట్టింది కాబట్టి లింక్ పెట్టుకున్నావు, ఈ బ్యాక్గ్రౌండ్ స్టోరీ అంతా అల్లేవు.
ఎప్పటి నుంచి పరిచయం ఆ అమ్మాయితోటి ఫిజికల్ గా మీకు? ఎలా పడేసావు అసలు ఆ అమ్మాయిని, మరదల్ని? ఇంటికి వచ్చింది కదా అని చెప్పి ఏం జరిగింది ఆ సీన్ ఎట్లా జరిగింది?
మంచి సాఫ్ట్ గా మాట్లాడేటటువంటి నేచరు, మంచి వాక్చాతుర్యము, ఇంటలెక్చువల్ బ్రెయిన్.
క్లారిటీగాను తెలివిగా మాట్లాడుతున్నాడు.
ఈ అమ్మాయే కాదు ఇంకా చాలా మంది పడేదానికి అవకాశం ఉంది ఇటువంటి ఈ మనస్తత్వం, ఇటువంటి
అవును.
ఆ అమ్మాయి అలా రియాక్ట్ అయ్యిందంటే ఈ అబ్బాయి ఇంకొంచెం ఎక్కువే చేస్తుంటాడు.
యాటిట్యూడ్ ఉన్న వాళ్ళతో. సరే.
అందుకే ఆడవాళ్ళు మరీ అంత ఈజీగా రియాక్ట్ అవ్వరు కదా.
లాజిక్ పట్టుకొని మిస్టేక్ చూపించి మరి ఎవిడెన్స్ తో అవునండి చేశాను అంటున్నాడు.
ఆ అమ్మాయితో నీకు సోకాల్డ్ ప్రేమ, శారీరక వాంఛ, లేదంటే నీ భార్య మీద తీసుకోవాల్సినటువంటి పగ, ఏ కారణం చేత ఆ అమ్మాయికి టైఅప్ అయ్యావో చెప్పు.
రెండునండి.
ఏంటా రెండు? మూడు చెప్పాను, ఏ రెండు?
ఆ అమ్మాయి మీద కోపం. నేను చేసినా చేయకపోయినా ప్రతిసారి.
ఓకే.
ఇంకోటి పిల్లోడు ముందు మాట్లాడుతూ ఉంటది. నాకది మోస్ట్ ఇప్పుడు ఆ అమ్మాయి ఎవడో ట్యాగ్ చేస్తే ఆ అమ్మాయికి ఎంత బీపీ రేజ్ అవుతుందో,
రైట్.
పాప
నా పిల్లల ముందు మాట్లాడితే నాకు దానికి డబుల్ బీపీ రేజ్ అవుతుంది.
Okay, that's a genuine reason. అది బీపీ పెరగటం కామనే, కానీ బీపీ పెరిగి చెల్లెలతో లింక్ పెట్టుకోవాల్సిన అవసరం వచ్చిందా?
నాకు బీపీ పెరిగినంత మాత్రాన ఆ అమ్మాయి నా మీద ఇంట్రెస్ట్ చూపేది కదండి.
ఏమైంది? ఆ అమ్మాయి నీ మీద ఇంట్రెస్ట్ చూపెట్టిందా?
ఎస్.
ఆ అమ్మాయి ఏమందంటే మాయ మాటలు చెప్పాడు, మొత్తం మాటలు చెప్పాడు, అక్షింతలు జల్లాడు,
ఒకసారి
బాగా తీసుకెళ్తాడు, అవి ఇవి కొనిపిస్తాడు, బయటికి షికార్లకు తిప్పుతాడు.
పెళ్లి చేసుకుంటాడు. ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, లేదంటే మీ ఇద్దరు కలిపి మా అందరి చెవుల్లో పువ్వులు పెడుతున్నారా?
ఇవన్నీ చెప్తుంది అమ్మాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.